మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, Dharmasthala ఇష్యూ ఇంకా రైజ్ అవుతున్నట్టుగానే మనకు కనిపిస్తుంది. అటు బీజేపీ వాళ్ళు చలో Dharmasthala అంటూ ఒక పిలుపునిచ్చారు. దాదాపు 1,00,000 మందితో వాళ్ళు వెళ్ళి అక్కడ ధర్నా చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఏవైతే తవ్వకాలు జరుగుతున్నాయో వీటిని ఆపే ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఎందుకు ఈ స్థాయిలో ఆ బీజేపీ యాక్టివేట్ అయింది Dharmasthala విషయంలో? అంటే గత వన్ వీక్ బ్యాక్ నుంచి ఇదంతా కూడా కనిపిస్తుంది. మరి ఎందుకు తవ్వకాలు ఆపేలా ప్రయత్నాలు చేస్తుంది? మరి బీజేపీ ఏం వ్యూహం పన్నుతుంది సార్ ఈ Dharmasthala విషయంలో? మీరేం చెప్తారు?
బీజేపీ ఒక 1 వీక్ నుంచి యాక్టివేట్ అయిపోయింది. వివిధ జిల్లా కేంద్రాల్లో కూడా ధర్నాలు చేయడం, దీని మీద స్టేట్మెంట్లు ఎక్కువ ఇవ్వడం, బీజేపీ ఎమ్మెల్యేల రంగంలోకి దిగడం, అసెంబ్లీలో కూడా బీజేపీ అసెంబ్లీ నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు ఆర్ అశోక్ చాలా స్ట్రాంగ్గా ఆయన మాట్లాడడం, అట్లాగే కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి కూడా దీంట్లో ఇన్వాల్వ్ కావడం, ఇలాగా మనకు బీజేపీ సడన్గా ఒక 1 వీక్ నుంచి చాలా యాక్టివ్ అయ్యి Dharmasthala పరిరక్షణ సమితి కూడా ఫామ్ చేసి ధర్మస్థలాన్ని రక్షించడం కోసం వాళ్ళు నడుం బిగించినట్టుగా తెలుస్తుంది. అక్కడ ఉన్న ధర్మాధికారి వీరేంద్ర హెగ్డేకి అనుకూలంగా వాళ్ళు ఉద్యమాలు చేయడం అనేది మొదలైంది. దీనికి ప్రధాన కారణం వాళ్లే చెప్తున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారు విందాము. నిన్న విశ్వనాథ్ అని యలహంక ఎమ్మెల్యే ఆయన ఆధ్వర్యంలో దాదాపు 400 కార్లు తీసుకొని, యలహంక అంటే బెంగళూరు హైదరాబాద్ రూట్లో ముందు యలహంక వచ్చి తర్వాత బెంగళూరు వస్తుంది అనమాట మనం వెళ్తున్నప్పుడు, బెంగళూరుకి వెళ్తున్నప్పుడు. సో యలహంక మనకి ఆంధ్ర వాళ్ళకి కూడా యలహంక బాగా తెలుసు, ఎందుకంటే జగన్ ప్యాలెస్ అక్కడ ఉందని. సో ఇలాగా యలహంక ఎమ్మెల్యే విశ్వనాథ్ ఆధ్వర్యంలో 400 కార్లు తీసుకొని బెంగళూరు నుంచి బయలుదేరారు. అట్లాగే అక్కడున్న స్థానిక బీజేపీ నాయకులు వాళ్ళు కూడా అక్కడి నుంచి వచ్చారు. నిన్నైతే వేల మంది ధర్మస్థలాన్ని ముట్టడించారు, ఊరేగి ప్రొసెషన్ చేశారు, స్లోగన్స్ ఇచ్చారు. ఇది అన్యాయము, ఇక్కడ హిందువుల మీద దాడి, సనాతన ధర్మం మీద దాడి, ఈ Dharmasthala దేవాలయాన్ని లేకపోతే టెంపుల్ని ప్రతిష్టను దెబ్బతీయడానికి ఇది కుట్ర అనేది వాళ్ళు స్లోగన్స్ ఇచ్చారు. దీన్ని ఆపేయాలి, సిట్టును ఆపేసి ఆ ముసుగు వ్యక్తి ఎవడైతే ఉన్నాడో అతని వివరాలు బయటపెట్టి అతను అరెస్ట్ చేసి జైలుకి పంపించాలనే డిమాండ్లతో వాళ్ళు చేశారు. విశ్వనాథ్ నిన్న బీజేపీ నాయకుడు విశ్వనాథ్ మీడియాతో మాట్లాడి ఆయన క్లియర్గా ఏం చెప్తున్నా అంటే, మేము బిగినింగ్లో కొంత సైలెంట్గానే ఉందాం అనుకున్నాం, ఎందుకంటే ఇతను ఇంత ధైర్యంగా వచ్చి చెప్తున్నాడు, ఎముకలు తీసుకొచ్చాడు, చాలామంది లాయర్లు ఇతని సుప్రీంకోర్టు లాయర్లంతా కేవీ ధనంజయ్ లాంటి సుప్రీంకోర్టు సీనియర్ లాయర్లను సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఏమన్నా ట్రూత్ ఉందేమో బయటికి రాని అని మేమే సిట్టును కూడా ఆహ్వానించాము. సిట్టు వేయడానికి కూడా మేమే వ్యతిరేకించలేదు, ఆహ్వానించాము, నిజాలు బయటికి రావాలని. ఈవెన్ వీరేంద్ర హెగ్డే కూడా సిట్టును ఆయన కూడా ఆహ్వానించాడు, బయటికి రావాలని ఆయన కూడా కోరుకున్నాడు. కానీ ఏమైంది ఇప్పుడు 17 మొత్తం నిన్నటికి 17 చోట్ల తవ్వారు. ఇతను చెప్పితే 17 చోట్ల తవ్వితే కేవలం 6వ ప్లేస్లో మాత్రమే లోపల బయటపడ్డాయి. 11 ఏ ప్లేస్, దాన్ని ఇప్పుడు 14 అంటున్నారు. అది అక్కడేమో బయట దొరికే తప్ప లోపల దొరకలేదు. అవి కూడా ఒక మేల్ స్కల్ అని చెప్తున్నారు. అక్కడ ఒక చీర కూడా చెట్టుకి వేలాడుతుంది, ఆ చీరతో అతను ఉరేసుకొని చనిపోయినట్టుగా చెప్తున్నారు. సో ఇప్పటి వరకు ఒక అమ్మాయి అస్థిపంజరం కూడా బయటికి రాలేదు. సో ఇది క్లియర్గా ఫేక్ అనేది అర్థమవుతుంది. సో ఇంకా దీన్ని సిట్ని కంటిన్యూ చేయడం, ఇప్పటికే కోటి రూపాయల పైన దీంట్లో స్పెండ్ చేశారు. అతనికి ఫుల్ సెక్యూరిటీ ఇచ్చి అతనికి రోజు బిర్యానీలు పెట్టి మేపుతున్నారు. కానీ కనీసం ఒక ఎలుకను కూడా వీళ్ళు పట్టలేకపోయారు. కాబట్టి దీన్ని ఆపేయండి. ఎందుకంటే మీడియా అంతా కూడా రోజు ఇదే పనిగా కథనాలు ఇస్తూ Dharmasthala ని దెబ్బతీయడానికి, ప్రతిష్టని దెబ్బతీయడానికి ట్రై చేస్తున్నారు అనేది ఆయన చెప్పాడు. కాంగ్రెస్ ప్రభుత్వం మీద డైరెక్ట్గా ఆయన విమర్శ చేయలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం సిట్ వేయడాన్ని మేము కూడా ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే ఒక వ్యక్తి వెళ్ళి కోర్టులో విత్ ఆధారాలతో వాంగ్మూలం ఇచ్చినప్పుడు ఖచ్చితంగా విచారణ జరిపించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం జరిపించింది. కానీ మేము ఇప్పుడు డిమాండ్ చేస్తున్నాం, దీన్ని ముగించండి, ముగింపు పలకండి. సో ఈ వ్యక్తిని అరెస్ట్ చేయండి. అట్లాగే యూట్యూబ్ ఛానల్ Dharmasthala మీద దుష్ప్రచారం చేస్తున్న యూట్యూబ్ ఛానల్ మీద చర్యలు తీసుకోండి అనేది ఆయన మాట్లాడుతున్నాడు. సో క్లియర్గా ఈయన మాట్లాడేదాన్ని ఆయన ఎవరు డిప్యూటీ సీఎం శివకుమార్ కూడా సేమ్ మాట్లాడాడు. ఆయన కూడా మొన్ననే మాట్లాడి, నేను దీని మీద వీడియో కూడా నిన్న చేశాను. ఆయన కూడా ఏమంటున్నా అంటే దీని వెనుక కుట్ర ఉంది, కాకపోతే అది సిట్టు విచారణ వచ్చినాక చేస్తామని. అంటే కాంగ్రెస్లో కూడా కన్ఫ్యూజన్ స్టార్ట్ అయింది. ఎందుకంటే ఇప్పుడు 20 తేదీ సిట్ వేస్తే 28 మొదలు పెడితే దాదాపు 20 రోజుల పైన అయిపోయింది. 20 రోజుల్లో 17 చోట్ల తవ్వితే ఒక్క చోట మాత్రమే ఏదో గట్టిగా దొరికే, మిగతా అంతా కూడా మేల్ అది తప్ప అదేమీ లేదు. కాబట్టి ఆయన కూడా కన్ఫ్యూజ్గా టీవీ ఛానల్కి ఆయన కూడా ఇంటర్వ్యూ ఇవ్వడం మొదలు పెట్టాడు. ఆ ముసుగు స్కావెంజర్ కూడా ఆయన కూడా ఏమంటున్నా అంటే నేను కన్ఫ్యూజ్ అవుతున్నాను, అక్కడ మారిపోయింది, అడవి పెరిగిపోయింది, భూమి కోతకు గురైంది, ఇవన్నీ చెప్తున్నాడు. అవన్నీ నిజాలే కావచ్చు, కానీ కనీసం ఆయన ఇన్ని చెప్తే వందలాది పూడ్చినాను అని చెప్పినప్పుడు వీళ్ళు సిట్ అయితే సీరియస్గానే తవ్వుతుంది కదా, మరి ఎందుకు కనీసం ఒక చోటైనా ఒక అమ్మాయి అస్థిపంజరం దొరకాలి కదా అనేది ఇప్పుడు అందరికీ వస్తున్న ఇదన్నమాట. అందుకని బీజేపీ రంగంలో దిగింది, ఒక దేవస్థానం ఇది అవుతుందని. కాంగ్రెస్ కూడా ఆల్మోస్ట్ బీజేపీ దీన్నే ఫాలో అవుతుంది. నిన్న పరమేశ్వర్ ఆయన హోమ్ మినిస్టర్ ఆయన కూడా మాట్లాడాడు, సిట్ నివేదిక వస్తుంది, రేపటికి నేను అసెంబ్లీలో బయట పెడతానని చెప్పాడు. అంటే అసెంబ్లీలో కానీ ఇటు ఎమ్మెల్సీ దీంట్లో కూడా మండలిలో కూడా నేను దీని మీద మాట్లాడతానని చెప్పాడు. అంటే సిట్ నివేదిక రేపటికి వచ్చే అవకాశం ఉంది. రేపు సమావేశమై వాళ్ళు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనబడుతుంది. ఈ లోపల కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి కూడా ఇంటీరియం రిపోర్టు ఇవ్వమని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆయన కూడా ఆదేశించాడు. ఆయన కూడా ఇక్కడ బీజేపీ, స్టేట్ బీజేపీ ఏం మాట్లాడుతుందో అదే విషయాన్ని ఆయన కూడా మాట్లాడాడు. సో ఓవరాల్గా ఇదేంటంటే ఇప్పుడు అందరి ఫస్ట్లో ఏదో జరిగింది ఉందన్న ఫీలింగ్తోనే వచ్చారు. ఎందుకంటే ఈయన చాలా స్ట్రాంగ్గా నిలబడ్డాడు, స్కావెంజరు, లాయర్లు నిలబడ్డారు, కొన్ని ఎముకలు తెచ్చిచ్చాడు, మిస్సింగ్ కేసులు ఆల్రెడీ ఉన్నాయి, అన్నేచురల్ డెత్ రికార్డ్స్ మాయమయ్యని చెప్తున్నారు, 251 మంది ఆత్మహత్యలు చేసుకున్నారని రిపోర్ట్ వచ్చాయి. అట్లాగే సౌజన్య కావచ్చు, అనన్య భట్ కావచ్చు, వేదవల్లి కావచ్చు, పద్మలత కావచ్చు, ఇలాంటి అమ్మాయిల బంధువులు మా అమ్మాయిలు మిస్ అయ్యారని చెప్తున్నారు. కేరళ ఎంపీ మా కేరళ నుంచి చాలామంది మిస్ అయ్యారని అతను అమిత్ షాకి లేఖ రాశాడు. ఇంకొంతమంది మేము కూడా చూసామని కొంతమంది బయటకు వచ్చి మేము కూడా చూసామని బయటకు వచ్చారు. కొంత కొత్త కేసులు, మిస్సింగ్ కేసులు కూడా బయటకు వచ్చాయి. ఇవన్నీ చూస్తే ఇక్కడ జరిగి ఉండొచ్చు అనేది అందరూ నమ్ముతున్నారు ఇప్పటికి కూడా. కానీ ఇప్పటికి ఒకటి కూడా బయటపడలేదు. 20 రోజులుగా తవ్వుతున్నప్పుడు 17 ప్లేసెస్లో తవ్వినప్పుడు కనీసం ఎక్కడో ఒక చోట రెండు చోట్ల దొరికితే ఒక నమ్మకంతో ఇంకా తవ్వచ్చు, కానీ అదేమీ కనిపించట్లేదు. సో అందువల్ల ఇదేమన్నా ఫేక్కా, ఇదంతా అతను వచ్చి ఏదో చేస్తున్నాడా, అతని వెనక ఎవరన్నా ఉన్నారా అనేది ఇప్పుడు అందరినీ మనసుల్లో, అందరి మనుషుల్లో కూడా ఈ ప్రశ్న తొలిచివేస్తుంది.
ఓకే.
బీజేపీ వాళ్ళు చెప్తున్నది ఏమంటే దీని వెనక లెఫ్ట్ ఫోర్సెస్ ఉన్నాయనేది ఒక మాట చెప్తున్నారు. ముఖ్యంగా ఎస్డిపిఐ అంటే Social Democratic Party of India వాళ్ళు దీని వెనక ఉన్నారు అనేది. ఈ విశ్వనాథ్ ఏమో ఫారిన్ హ్యాండ్ కూడా దీంట్లో ఉందని చెప్తున్నాడు. విదేశీ హస్తం అనేది ఆయన ఇంటర్నేషనల్ హ్యాండ్ అన్నాడు, ఇది విదేశీ హస్తం అన్నాడు ఆయన. మరి విదేశీ హస్తం అంటే ఏ దేశం దీన్ని ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తుందా, దానికి వెనక ఎవరున్నారు, ఇదంతా కూడా ఇప్పుడు ఇంకొక విచారణ ఆదేశించే అవకాశం కనబడుతుంది. అంటే ఇది అటు ఇటు పోయి ఈయనేదో సైలెంట్గా దాదాపు 50 years ఆయనకి, ఆయన సైలెంట్గా ఉంటే ఆయన జోలికి ఎవరు పోయి ఉండేవాళ్ళు కాదు. ఇప్పుడు ఆయన గొంతు ఆయనే తవ్వుకున్నట్టుగా అయిపోయింది. వేరే వాళ్ళ గొంతులు తవ్వడానికి వచ్చి ఆయన గొంతు, ఎందుకంటే ఇప్పుడు ఆయన అప్పుడు కంప్లైంట్లో కూడా ఆయన నీట్గా రాసున్నాడు, ఇది ఒకవేళ తప్పు అయితే ఎలాంటి శిక్ష పడుతుందో కూడా నాకు తెలుసు అని కూడా అన్నాడు. మరి ఆయన గమ్మునుంటన్నా పోయిను, లేదు ఆయన చూపించగలిగి ముందే ఆయన వచ్చి ఎక్కడెక్కడ మనం పూడ్చామనేది ప్లాన్ చేసుకొని ఆ తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉంటే కూడా పోయిండేది. ఇప్పుడేమో నాకు గుర్తు రావట్లేదు, కరెక్ట్గా ఇక్కడ మారిపోయింది అవన్నీ చెప్తున్నాడు. అవన్నీ నిజమే కావచ్చు, కానీ ఎంతకాలం దీన్ని ఇలా ఆయన మాట నమ్మి చెప్పాలి?
సో ఇది ఇప్పుడు ఉన్నది. అందుకనే బీజేపీ రంగంలోకి దిగి దీన్ని ఫుల్ స్టాప్ పెట్టాలన్న ఆలోచనతో బీజేపీ వచ్చింది. కాంగ్రెస్ కూడా ఆల్మోస్ట్